ఒకప్పుడు నాగాదిత్యుడనే మహారాజు ఉండేవాడు. అతను మహాపరాక్రమశాలి. లేక లేక ఒక కుమారుడు. అతని పేరు దేవాదిత్యుడు. ఆ రాజభవనంకి వెలుపల ఒక పెద్ద అరణ్యం ఉంది. దానికి డాకినీ వనం అని పేరు. ఎందుకంటే అది చాలా భయంకరంగా ఉంటుందని, అందులో ప్రవేశించిన వారు తిరిగి రారని రాజ్యంలోని ప్రజల యొక్క అభిప్రాయం. కానీ నాగాదిత్యుడు ఎలాగైనా డాకినీ వనంకి వెళ్ళాలని అనుకున్నాడు. వెంటనే తన గుర్రాన్ని ఎక్కి డాకినీ వనంలోకి చేరాడు. అందరూ అనుకున్నట్టుగా ఆ డాకినీ వనం అంత భయంకరంగా లేదు. కానీ వెళ్ళేసరికి అతనికి ఒక అద్భుతం కనిపించింది. తెల్లని అందమైన కుందేలు పరిగెడుతూ ఉంది. వెంటనే తన బాణాన్ని తీసి ఆ కుందేలుపై గురిపెట్టాలనుకున్నాడు. కానీ సడన్గా ఆ కుందేలు మాయమైపోయి ఆ కుందేలు స్థానంలో అందమైన ఒక కన్య ప్రత్యక్షమైంది. అంతేకాదు, ఆ బాణం కాస్త పూలదండగా మారి ఆమె యొక్క మెడలో పడింది. నాగాదిత్యుడు అంతా చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఏమైతే ఏం, ఆ అమ్మాయితో పాటు రాజ్యానికి తీసుకువెళ్ళి ఆమెను పెండాడాడు. ఆమె యొక్క పేరేంటో తెలుసా? ఒక పేరు సురసుందరి. వివాహమాడాడో మొదట భార్యని నాగాదిత్యుని కూడా మర్చిపోయాడు. కొన్నాళ్ళకు సురసుందరికి ఒక కుమారుడు పుట్టాడు. అది మొదలు సురసుందరి దేవాదిత్యుణ్ణి ద్వేషిస్తూ అతను ఎలాగైనా రాజ్యం బహిష్కరణ చేయాలని రాజును కోరింది. రాజు కూడా ఆమె మోజులో ఉన్నాడు కదా, అందుకే వెంటనే అంగీకరించి ఆ పనిని తన కాస్త సేనాధిపతి అయిన రుద్రకుడికి అప్పగించాడు. సేనాధిపతి చాలా తెలివైనవాడు. సురసుందరి ఉచ్చులో రాజు చిక్కుకుపోయిన గ్రహించి వెంటనే రుద్రకుడు దేవాదిత్యుణ్ణి, అతని యొక్క తల్లిని రాజ్యాన్ని దాటిస్తున్నట్లే నటిస్తూ తన ఇంటిలోనే ఒక గదిలో ఉంచాడు. రాజుగారికి ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు. అతని పేరు ధర్మపాలుడు. ధర్మపాలుడు కూడా రాజుగారి పరిస్థితి చూసి ఎలాగైనా సురసుందరిని కడతీర్చాలని ఆహారంలో విషం కలిపాడు. అదేం విచిత్రము, సురసుందరికి కనీసం ఆ విషం ఏమీ చేయలేకపోయింది. దీంతో ధర్మపాలుడికి కలవరపడి తన గురువు గారిని కలుసుకున్నాడు. గురువు గారు అంతా తెలుసుకొని సురసుందరి చావడానికి ఒకే మార్గం ఉందని చెప్పాడు. అదేంటంటే, డాకినీ వనములో కొమ్మల్లేని ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ పెద్ద చెట్టుకు పెద్ద తొర్ర ఉంది. ఆ తొర్రలో ఒక వెండి దబ్బనం ఉంది. ఆ దబ్బనంతో సుందరి బొటనవేలిని పొడిస్తే ఆమె చనిపోతుందని చెప్పాడు. డాకినీ వనంలోకి వెళ్ళే సాహసం దొరకాలి కదా, అందుకే
ఈ పనిని మంత్రి సేనాపతికి అప్పగించాడు.
వెంటనే సేనాధిపతి విషయం అంతా వెండి దబ్బనం గురించి తన ఇంట రహస్యంగా ఉంటున్న దేవాదిత్యుడితో చెప్పి డాకినీ వనానికి బయలుదేరించాడు. అలా డాకినీ వనం చేరుకొని 12 కొమ్మల చెట్టు గల త్వరలో ఉండే వెండి దబ్బనాన్ని తెచ్చి చీకటి పడే సమయానికి ఎవరికీ తెలియకుండా ఉండడానికి రాజధానికి చేరుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు ఒక సైన్యాధికారి చూసి నాగాదిత్యుని బంధించి సురసుందరి మొదటి హాజరుపరిచాడు. సురసుందరి దేవాదిత్యుణ్ణి చూసి కోపం పట్టలేక ఉరిశిక్షను అమలు చేయమని రాజును కోరింది. ఆ మర్నాటి ఉదయమే మహారాజు దేవాదిత్యుడికి ఉరిశిక్షను విధించాడు. మంత్రికి మరొక పెద్ద సమస్య వచ్చింది. వెంటనే రుద్రకుని పిలిపించి ఏదో ఒకటి చెయ్యాలని అడిగాడు. దానితో రుద్రకుడు చాలా తెలివిగా ఆలోచించి, అప్పుడు రుద్రకుడు, మీరేం విచారించకండి, నాకు మాయాధరుడు అనే స్నేహితుడున్నాడు, అతను ఎలాగైనా కష్టాన్ని గట్టెక్కిస్తాడు అని సేనాధిపతి చెప్పగానే మంత్రి కాసేపు ఊరడిల్లాడు. దానికి తగ్గట్టుగానే సేనాధిపతి సురసుందరి దగ్గరికి వెళ్ళి, మహారాణి, నాగాదిత్యుని ఉరిశిక్ష రేపు ఉదయమే కదా అమలు అవుతుంది, మీరు వాడిని కల్లారా చూడొచ్చు, మీరు అక్కడ హాజరు కండి అన్నాడు సురసుందరితో రుద్రకుడు. సురసుందరి సంతోషంగా అంగీకరించి మిట్ట మధ్యాహ్నం వేళకు వజ్రస్థానానికి చేరుకుంది.
దేవాదిత్యుణ్ణి గోడకు వీపును ఆనించి నిలబెట్టారు.
రుద్రకుడు మోకు యొక్క మధ్య భాగాన్ని ఆదిత్యుడి మెడకు మెలికవేసి చివరలు ఇద్దరు బలాఢ్యులకిచ్చి, నేను చెప్పినప్పుడు మోకును బలంగా లాగండి అన్నాడు. సురసుందరి నాగాదిత్యుడికి ఎదురుగా వచ్చి నిలబడింది. లాగండి అని గట్టిగా అరిచాడు రుద్రకుడు. వెంటనే అలా లాగేసరికి ఇద్దరు బలాఢ్యులు బలం కొద్దీ లాగారు. వెంటనే ఉచ్చు దేవాదిత్యుడి మెడకు బిగుసుకోవడానికి మారుగా అది ఊడి వచ్చేసింది. వెంటనే దేవాదిత్యుడు పడిపోయినట్టు నటించి సురసుందరి కాలి మీద వెండి దబ్బనంతో పొడిచాడు. వెంటనే సురసుందరి గట్టిగా అరుస్తూ ప్రాణాలు వదిలేసింది. అంతేకాదు, రాజభవన్లో ఉన్న సురసుందరి కుమారుడు కూడా చనిపోయాడు. రాజు కూడా ఏదో మైకం వదిలినట్లుగా తన మొదటి భార్య కోసం, తన కొడుకు కోసం వెతకసాగాడు. త్వరలోనే వారిద్దరూ కూడాను నాగాదిత్యుని కలుసుకొని అందరూ సుఖంగా కాలం గడిపారు. వచ్చి దేవాదిత్యుని మెడకి బిగుసుకోవాలి కదా, మరి ఎలా జరిగింది, ట్రిక్ ఏంటి? మీరు కూడా అది ట్రై చేయొచ్చు. ఇప్పుడు 7 అడుగులు నిలువు గల రెండు త్రాళ్ళు తీసుకున్నాడు. అతను ఆ తాళ్లను నేల మీద ప్రక్క ప్రక్కనే పరిచి ఆ త్రాళ్ళకుండే రంగు సన్నని దారంతో కలిపి కట్టాడు. తాడును మెడకు చుట్టేటప్పుడు వాటిని మెలిపెట్టి దేవాదిత్యుడి మెడ వెనుక రెండు చుట్లు చుట్టి ఏర్పడేటట్టుగా అమర్చాడు. ఆ రెండు ఉచ్చును కలిపి ఉంచినది దారం కుట్టే, కానీ అది కనిపించదు. ఎందుకంటే దేవాదిత్యుడు గోడకు వీపు ఆనించి ఉంది కదా, అందువల్ల అవి ఎవరికీ కనబడవు. దేవాదిత్యుడి మెడ ముందు భాగంలో ఉచ్చును ముడివేశారు. తాళ్ళ చివర్లు పట్టి లాగ్గానే ఉచ్చుడు మెడ వెనక ఉన్న ఉచ్చు బిగించబడలేదు. మీకు ఇక్కడికి ఒక బొమ్మ ఇస్తాను, దాని ఆధారంగా మీరు ఈ ట్రిక్ని తయారు చేయండి.